డిసెంబరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ పంచాంగం. శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిర బహుళ అష్టమి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషముల వరకు. నక్షత్రం పుబ్బ ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. తదుపరి ఉత్తర నక్షత్రము. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషముల నుండి ఐదు గంటల నలభై రెండు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి పునర్దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. విశేషం కాలభైరవాష్టమి. సూర్యోదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషములు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషములు.